Hello friends, అందరికీ నమస్కారం అండి. Welcome to our channel Andhrabuzztalks. ఈరోజు టాపిక్ ఏంటంటే UDID card గురించి. UDID card అంటే ఏంటి, ఎవరెవరికి వస్తుంది, సదరం సర్టిఫికేట్ ఉన్న వాళ్ళకి UDID card కంపల్సరీయా, అలాగే free bus pass, railway pass, pension schemes అన్నీ దీంతో లింక్ అవుతాయా, అలాగే ఈ వీడియోలో అసలు ఈ UDID card వల్ల యూజెస్ ఏంటి, అలాగే ఈ UDID card ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి అంటే ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలి, అలాగే ఎంత పర్సంటేజ్ ఉంటే ఈ UDID card వస్తుంది, అలాగే ఏ ఏ డిసేబిలిటీస్ ఉన్న వాళ్ళకి ఈ UDID card వస్తుంది, అలాగే ఎక్కడెక్కడ ఈ UDID card మీకు యూజ్ అవుతుంది, ఏ డిసీజ్ లేకపోతే కేటగిరీ వాళ్ళకి UDID card వస్తుంది, అలాగే సదరం సర్టిఫికేట్ అండ్ UDID కార్డ్కి డిఫరెన్స్ ఏంటి, అవన్నీ ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ అండ్ స్కీమ్స్ మీరు మిస్ అవ్వకుండా ఉండాలి అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. So coming to topic, first main important ఈ UDID card అంటే ఏంటి? UDID అంటే యూనిక్ డిసేబిలిటీ ID card. ఇది central government ministry of social justice కింద స్టార్ట్ చేసిన ఒక సింగిల్ నేషనల్ డిసేబిలిటీ కార్డు. ఈ UDID card అంటే స్టేట్ సర్టిఫికేట్కి సదరం సర్టిఫికేట్ యూజ్ చేస్తారు, డిస్ట్రిక్ట్ వైజ్ రికార్డ్స్ ఉంటాయి. అదే ఇప్పుడైతే ఇండియా మొత్తంలో ఒకే ఒక్క కార్డు, ఒకే ID number online వెరిఫికేషన్కి యూజ్ చేస్తున్నారు. ఈ UDID card అంటే మీ డిసేబిలిటీ డీటెయిల్స్ అన్నీ సెంట్రల్ గవర్నమెంట్ డేటాబేస్లో రిజిస్టర్ చేసి మీకు ఒక యునీక్ ID ఇవ్వడం. అసలు ఈ UDID card ఎందుకు యూజ్ చేస్తారు, అలాగే ఈ UDID card వల్ల బెనిఫిట్స్ ఏంటి అంటే రిపీటెడ్గా డిసేబిలిటీ సర్టిఫికేట్ అప్లై చేయాల్సిన అవసరం ఉండదు ఈ కార్డు ఉంటే కనుక. అలాగే సెంట్రల్ అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే స్కీమ్స్, అలాగే స్టేట్ గవర్నమెంట్ ఇచ్చే స్కీమ్స్ కూడా మీరు ఈజీగా యాక్సెస్ చేసుకోవచ్చు. అలాగే ఆన్లైన్ వెరిఫికేషన్ అంటే ఫేక్ సర్టిఫికెట్స్ ప్రాబ్లం తగ్గుతుంది. అలాగే లైఫ్ లాంగ్గా ఈ రికార్డ్ అనేది మళ్ళీ రెన్యువల్స్ కన్ఫ్యూజన్ ఉండదు. ఫ్యూచర్లో గవర్నమెంట్ ఏమైతే చెప్తుందంటే UDID card లేకుంటే కనుక డిసేబిలిటీ స్కీమ్స్ అవేమి ఫ్యూచర్లో ఇవ్వమని చెప్తున్నారు. సో ఎవరెవరికి ఈ UDID card apply చేయొచ్చు అంటే ఏ డిసేబిలిటీ ఉన్న వాళ్ళకి ఈ UDID card వర్తిస్తుంది అనేది ఇప్పుడు చెప్తున్నాను. ఏదైనా ఒక పర్సన్కి డిజేబిలిటీ ఉండి, వికలాంగత్వం ఉండి వారందరూ అప్లై చేయొచ్చు. ఇప్పుడు నేను ఏ డిసేబిలిటీస్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అనేది చెప్తున్నాను. అలాగే పైన కూడా టెక్స్ట్లో ఇస్తాను, చూడండి ఒకసారి. వారందరూ కూడా అప్లై చేసుకోవచ్చు ఈ UDID card. First వచ్చేసి ఫిజికల్ డిసేబిలిటీ, తర్వాత హియరింగ్ ఇంపైర్మెంట్, Visual impairment, mental illness, intellectual disability, autism, అలాగే సెరెబ్రల్ పాలసీ, మల్టిపుల్ డిసేబిలిటీస్. అంటే అలాగే సదరం సర్టిఫికేట్ ఉన్న వాళ్ళు కంపల్సరీగా ఈ UDID అనేది అప్లై చేయాలి. అలాగే ఈ UDID card ఏ డిసీజ్ ఉన్న వాళ్ళకు, అంటే ఏ కేటగిరీ వాళ్ళకు పర్టికులర్గా ఈ UDID card వస్తుంది, అది కూడా నేను పైన టెక్స్ట్లో ఇస్తున్నా, చూడండి ఒకసారి. అంటే ఈ UDID card categories ఏంటంటే లోకోమోటర్ డిసేబిలిటీ. అంటే ఈ లోకోమోటర్ డిసేబిలిటీలోకి ఏమొస్తాయి అంటే కాళ్ళు కానీ చేతులు కానీ I mean disabilities ఉండడం, అలాగే పెరాలసిస్, అలాగే పోలియో ఎఫెక్ట్ అయిన వాళ్ళు దీంట్లోకి వస్తారు. అదే హియరింగ్ ఇంపైర్మెంట్ అంటే వీళ్ళకి చెవులు పార్షియల్గా కొంచెమే వినిపిస్తాయి. ఇంకొకటి కంప్లీట్ డెఫ్నెస్ అంటే మొత్తానికే చెవులు వినిపించకుండా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి విజువల్ ఇంపైర్మెంట్ అంటే లో విజన్, అంటే వీళ్ళకి కళ్ళు తక్కువ అంటే పెద్దగా కనిపించవు. అదే బ్లైండ్నెస్ అంటే కంప్లీట్గా గుడ్డి వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళు వస్తారు ఇందులోకి. అది ఇంటెలెక్చువల్ డిసెబిలిటీ అంటే మెంటల్ రిటార్డేషన్, అంటే వీళ్ళకి మెంటల్గా బ్రెయిన్ అనేది వర్క్ చేయదు. అదే లెర్నింగ్ డిసెబిలిటీ, ఇవన్నీ ఇంటెలెక్చువల్ డిసెబిలిటీలోకి వస్తాయి. అదే మెంటల్ ఇల్నెస్ అంటే జెరోఫోనియా, అలాగే బైపోలార్ డిసార్డర్, ఈ రెండు కూడా మెంటల్ ఇల్నెస్లోకే వస్తాయి. అంటే వీళ్ళకి బ్రెయిన్ పనిచేయకుండా కొంచెం వేరేగా బిహేవ్ చేసే వాళ్ళు ఇందులోకి వస్తారు. అలాగే ఆటిజం, అలాగే సెరెబ్రల్ ప్యాలెస్, అలాగే మల్టిపుల్ డిసేబిలిటీస్ అంటే రెండు లేదంటే అంతకంటే ఎక్కువగా డిసేబిలిటీస్ ఉన్న వాళ్ళకి, ఈ మల్టిపుల్ డిసేబిలిటీస్ ఉన్న వాళ్ళకి ఈ కేటగిరీస్లోకి వస్తారు వీళ్ళందరూ. మెడికల్ బోర్డు సర్టిఫై చేస్తేనే ఈ డిసేబిలిటీ అనేది పర్సంటేజ్ చూసి ఈ UDID card అనేది వస్తుంది. అంటే ఇప్పుడు మెయిన్ ఇంపార్టెంట్ ఏంటి అంటే ఎంత పర్సంటేజ్ ఉంటే ఈ UDID card వస్తుంది. మినిమం 40% డిజేబిలిటీ కంపల్సరీగా ఉండాలి. అలాగే 40% నుంచి 59% ఉన్న వాళ్ళు కూడా ఎలిజిబుల్ అవుతారు. అదే 60% అలాగే అంతకంటే ఎక్కువ డిజేబిలిటీ ఉంటే కనుక మీకు ఎక్కువ బెనిఫిట్స్ వస్తాయి. అలాగే 40% కంటే తక్కువ ఉంటే కనుక వీళ్ళకి UDID card కానీ అలాగే మోస్ట్ గవర్నమెంట్ స్కీమ్స్ అనేవి వీళ్ళకి అప్లికేబుల్ అవ్వవు. అలాగే ఈ పర్సంటేజ్ అనేది మెడికల్ బోర్డ్ డిసైడ్ చేస్తుంది, మనం కాదు. సో ఈ సదరం సర్టిఫికెట్ అలాగే ఈ UDID card, ఈ రెండు కార్డులకి, ఈ సర్టిఫికేట్కి UDID కార్డుకి ఉన్న డిఫరెన్స్ ఏంటి? సదరం సర్టిఫికేట్ అంటే ఇది ఓన్లీ మన స్టేట్ లెవెలే యూస్ చేస్తారు. అంటే మన ఆంధ్రప్రదేశ్, ఇప్పుడు తెలంగాణ వాళ్ళకైతే తెలంగాణ, వేరే స్టేట్ అయితే వేరే స్టేట్. ఓన్లీ ఇది స్టేట్ వైజ్ మాత్రమే మనం యూస్ చేసుకోవడానికి వర్క్ చేస్తుంది. అంటే ఇప్పుడు సదరం సర్టిఫికేట్ దేనికి అడుగుతున్నారు? ఇప్పుడు మనకి ఇక్కడ పెన్షన్స్ ఇస్తున్నారు, ఇప్పుడు త్వరలో ఫ్రీ బస్ పాస్ అనేది స్టార్ట్ చేస్తా అంటున్నారు. సో మన స్టేట్లో పెట్టిన స్కీమ్స్ మాత్రమే మీరు యూస్ చేసుకోవడానికి ఈ సదరం సర్టిఫికేట్ అనేది వర్క్ అవుతుంది. అదే UDID card ఉంటే కనుక మీకు ఇది ఒక సెంట్రల్ గవర్నమెంట్ కార్డ్ అనమాట. అంటే మీరు ఆల్ ఇండియా మొత్తం ఇండియా వైజ్గా ఇది వ్యాలిడ్ అవుతుంది ఈ కార్డ్ అనేది. ఫ్యూచర్లో సదరం కూడా రిప్లేస్ చేయొచ్చు అంటున్నారు ఈ కార్డ్తో. సో మెయిన్ ఇంపార్టెంట్ ఏంటి అంటే సదరం సర్టిఫికేట్ ఉన్న వాళ్ళకి UDID card apply చేయడం ఈజీగా అవుతుంది. ఇప్పుడు మెయిన్ ఏంటంటే ఈ UDID card ఎక్కడెక్కడ యూజ్ అవుతుంది అంటే ఈ UDID card uses ఏంటి అనేది చెప్తున్నా. అంటే బస్ పాస్లో కన్సెషన్ ఉంటుంది ఈ UDID card ఉంటే. అలాగే ఇప్పుడు త్వరలోనే మన ఆంధ్రప్రదేశ్లో ఫ్రీ బస్ పాస్ స్టార్ట్ చేస్తా అంటున్నారు సంక్రాంతి తర్వాత. సో దానికి కూడా యూజ్ చేసుకోవచ్చు. అలాగే రైల్వే పాస్ అంటే మీకు ఈ రైల్వే దాంట్లో కూడా మీకు కన్సెషన్ వస్తుంది, అంటే సమ్ అమౌంట్ తగ్గిస్తారు ఈ UDID card ఉంటే కనుక. అదే డిసేబిలిటీ పెన్షన్ అది కూడా వస్తుంది. అలాగే స్టూడెంట్స్కి అయితే కనుక ఎడ్యుకేషన్ స్కాలర్షిప్స్ అనేది ప్రొవైడ్ చేస్తారు వాళ్ళకి. అలాగే జాబ్స్ మెయిన్గా డిజేబిలిటీ కోటాలో అంటే ఒక 4% అలాగా ఈ డిజేబిలిటీ ఉన్న వాళ్ళకి జాబ్స్ కూడా ఈ UDID card ఉంటే ఈజీగా వస్తుందండి. అలాగే ప్రమోషన్స్ కూడా ఫస్ట్ ఈ UDID card ఉన్న వాళ్ళకి అంటే డిజేబిలిటీ ఉన్న వాళ్ళకి ఎక్కువగా ఛాన్స్ ఉంటుందండి జాబ్స్లో ఉండి ప్రమోషన్స్ కూడా ప్రమోట్ చేయడానికి. అలాగే మెయిన్గా గవర్నమెంట్ స్కీమ్స్ అంటే స్టేట్ లెవెల్లోని సెంట్రల్ లెవెల్లో స్కీమ్స్ కూడా వర్తిస్తాయండి. సో స్టేట్ లెవెల్లో అయితే యాజ్ ఆఫ్ now అయితే పెన్షన్స్ యూజ్ చేసుకుంటున్నారు. అలాగే స్కూటీ కూడా మొన్న ఫ్రీగా అప్లై చేసుకోమని ఇచ్చారు. అలాగే జాబ్స్ కూడా అప్డేట్స్ పడుతున్నాయండి, బ్యాక్లాగ్ జాబ్స్ అని చెప్పి జాబ్స్ కూడా ఇస్తున్నారు. అదే సెంట్రల్ గవర్నమెంట్లో అయితే ఈ పర్సంటేజ్ బట్టి మీకు UDID card ఉంటే ఇలా స్కాలర్షిప్స్ అలాగే రైల్వే పాస్లోని ఈ అన్నిట్లోని యూజ్ చేసుకోవడానికి ఉంటుంది. అలాగే మీకు ట్రావెలింగ్లో కూడా అసిస్టెన్స్ ఉంటుంది. అలాగే ఇన్కమ్ ట్యాక్స్ బెనిఫిట్స్ ఉంటాయి. అలాగే ఫ్యూచర్లో ఇంకేమైనా స్కీమ్స్ వస్తే కూడా మీకు ఎలిజిబిలిటీ ఉంటుంది ఈ UDID card ఉంటే. సో ఒక్క కార్డ్తో అన్ని స్కీమ్స్ మీకు ఈజీగా వస్తాయి.
ఇప్పుడు మెయిన్ ఇంపార్టెంట్ ఏంటి అంటే ఈ UDID card ఎలా అప్లై చేసుకోవాలి అంటే మీరు గూగుల్లో టైప్ చేయాలి. ఈ సైట్ పైన సైట్ కూడా పైన ఇస్తున్నా చూడండి, swavlambancard.gov.in, అది కూడా పైన టెక్స్ట్ ఇస్తున్నా చూడండి. లేదంటే మీరు ఇదంతా టైప్ చేయకపోయినా జస్ట్ UDID card అని టైప్ చేసినా మీకు ఆ సైట్ ఓపెన్ అవుతుంది. అందులో అప్లై ఫర్ UDID card అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేయాలి. అందులోనే డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేయాలి. అంటే మీ నేమ్, మీ ఆధార్ నెంబరు, మీ అడ్రస్, మీ డిజేబిలిటీ టైప్ ఏంటి, అలాగే మీ దగ్గర డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలి. మీ ఆధార్ కార్డ్ కంపల్సరీ అప్లోడ్ చేయాలి. అలాగే మీ ఫోటో ఒకటి, మీ సదరం సర్టిఫికేట్, అలాగే మీ మెడికల్ రికార్డ్స్. అంటే కొంతమంది సదరం సర్టిఫికేట్ లేని వాళ్ళు కూడా ఇది అప్లై చేసుకుంటారు ఈ UDID కార్డ్కి. సో వాళ్ళు ఏంటంటే మెడికల్ రికార్డ్ అప్లై చేయొచ్చు. అంటే సైన్ కొన్నిసార్లు అడుగుతుంది కంపల్సరీ చెయ్యమని, కొన్నిసార్లు సైన్ అప్లోడ్ చేయక్కర్లేదు. సో నెక్స్ట్ సబ్మిట్ మీద క్లిక్ చేయండి. మీ అప్లికేషన్ అనేది సబ్మిట్ అయ్యాక మీకు మెడికల్ బోర్డ్ వెరిఫికేషన్ అవుతుంది. తర్వాత హాస్పిటల్ నుంచి కాల్ వస్తుంది, క్యాంప్ అనేది పెడతారు. అప్పుడు మీరు అటెండ్ అవ్వాలి. అలాగే మీ పర్సంటేజ్ అనేది కన్ఫర్మ్ చేస్తారు. అంటే అప్రూవల్ అయ్యాక UDID card number generate అవుతుంది. అప్పుడు మీరు ఆ కార్డ్ అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇందులో మెయిన్ ఇంపార్టెంట్గా ఉండే క్వశ్చన్స్ ఏంటి అంటే చాలామందికి డౌట్స్ వస్తాయి కదా, అదేంటంటే సదరం లేకపోయినా UDID card apply చేసుకోవచ్చా? మీరు ఈ మెడికల్ డాక్యుమెంట్స్ ఉంటే కనుక మీకు పాసిబుల్ అవుతుందండి. సదరం లేకపోయినా కూడా మీరు ఈ UDID card apply చేసుకోవచ్చు. అలాగే UDID card ఫ్రీయా అంటే ఫ్రీగానా లేకపోతే మనీ పే చేయాలా అని, లేదండి, కంప్లీట్గా ఫ్రీయే. మీరు నేను చెప్పిన సైట్లోకి వెళ్ళి మీరు అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ మీకు చేసుకోవడం రాకపోతే కనుక మీ సేవకు వెళ్ళి కూడా మీరు ఇది అప్లై చేయించుకోండి. పర్మనెంట్ డిసేబిలిటీకి మళ్ళీ మళ్ళీ అప్లై చేయాల్సి ఉంటుందా అని అడుగుతున్నారు. లేదండి, పర్మనెంట్ అయితే కనుక మీరు ఒక్కసారి అప్లై చేసుకుంటే లైఫ్ టైం వ్యాలిడ్ ఉంటుంది. అలాగే UDID card వచ్చాక పెన్షన్ అప్లై చేయొచ్చా అని అడుగుతున్నారు. సో ఇది వచ్చినా కూడా మీరు పెన్షన్ అప్లై చేసుకోవచ్చు. అలాగే UDID card అనేది ఫ్యూచర్లో దివ్యాంగులకి ఐడెంటిటీ కార్డులా మారబోతుంది. సదరం ఉన్న వాళ్ళు లేట్ చేయకుండా అప్లై చేసుకోండి. అలాగే మీకు ఈ UDID card గురించి ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను కామెంట్ సెక్షన్లో అడగండి.
సో మెయిన్ ఇంపార్టెంట్ ఏంటి అంటే సదరం సర్టిఫికేట్ ఉన్నా కూడా మీరు UDID card apply చేసుకోవాలండి. కానీ సదరం సర్టిఫికేట్ మీ ఆధార్ కార్డ్తో లింక్ అయి ఉంటే మాత్రం ఒకసారి చెక్ చేసుకోండి. అంటే మళ్ళీ మీకు UDID కార్డ్కి దీనికి ప్రాబ్లం ఉంటుంది. అంటే ఆధార్ లింక్ లేకుండా సదరం సర్టిఫికేట్ ఉంటే కనుక ఆధార్కి దానికి లింక్ లేకుండా ఉంటే మీరు UDID card apply చేసుకోవచ్చండి. లేదంటే అంటే మీ సదరం సర్టిఫికేట్కి ఆధార్ కార్డ్కి లింక్ ఉంటే కనుక ప్రాబ్లం ఉంటుంది. సో అది ఒకసారి అన్నీ కంప్లీట్గా చెక్ చేసుకోండి. ఈ UDID card apply చేసుకునే ముందు మీరే ఫోన్లో చేసేసుకోవచ్చండి. ఆ సైట్లోకి వెళ్ళి ఒకవేళ మీకు రాకపోతే కనుక మీ సేవకి వెళ్ళి చేయించుకోవచ్చండి. ఇదేనండి కంప్లీట్గా UDID card గురించి, అంటే డీటెయిల్స్ ఎక్కడెక్కడ యూస్ చేస్తారు అనేది.
Thank you friends for watching my video. మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీ సపోర్ట్ వల్లే అండి ఈ ఛానల్ ముందుకు వెళ్తుంది. మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో కలుద్దాం. Until then bye friends.
Thank you అండి. ఇంకో గవర్నమెంట్ అప్డేట్తో కలుద్దాం.